దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి మనలందరినీ కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా దర్శించి మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ఉదయం లేవంగానే ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఆశతో ఆ వాగ్దానాన్ని, విశ్వాసముతో ఆ వాగ్దానాన్ని మనం పొందుకున్నప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆశతో ఆయన యొక్క స్వరాన్ని మనము వినగలిగితే మనలను దీవించే దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది మీరు ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ఒకవేళ లేకపోతే దేవునితో సమయాన్ని గడపండి. మనుషులతో కాదు, మీ యొక్క సెల్ ఫోన్తో కాదు, దేవునితో గడపండి. దేవునితో గడిపితే ఆశీర్వాదం. అందుకే యోబు గ్రంథంలో మనం చూస్తాం, నీవు ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు మేలు కలుగును. అవునండి, దేవునితో సహవాసం చేస్తే మనకు మేలు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం కూడా ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. గొప్ప దేవుడు నాయన, ఈరోజు మా కోసం మీరు సిద్ధపరిచిన వాగ్దానంను బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, మీరు దర్శించి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, మనలను ధైర్యపరిచే వాగ్దానము, మనకు ఒక అభయమును దేవుడిస్తూ ఉన్నారు. ఈరోజు మన దేవుడు ప్రేమామయుడు, మనలను ప్రేమించే గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజలను చూచి, తన ప్రజలను చూచి దేవుడిస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానము, శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మలను ప్రేమిస్తూ ఉన్నాను గనుక విడువక మీ ఎడల కృప చూపుచూ ఉన్నానని దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాట వినక పాపం చేసినప్పుడు, అవిధేయత చూపించినప్పుడు దేవుడు వారిని శత్రువుల చేతికి అప్పగించారు.
శ్రమలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు. ఏంటి మా జీవితాలు ఇలాగ అయిపోయినాయి అని అనుకుంటూ ఉన్నారు. నిట్టూర్పులు, నిస్పృహలు, ఇటువంటి పరిస్థితులు గుండా ప్రజలు వెళుతూ ఉంటే దేవుడు వారిని చూచి బాధపడుతూ ఆయన అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని విడిచిపెట్టానని అనుకుంటూ ఉన్నారా? నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు, అందుకే ఈ యొక్క శత్రువుల చేతికి అప్పగించానని, బానిసత్వంలో ఉంచానని మీరు అనుకుంటూ ఉన్నారా? కాదు. మీరు ఎంత తప్పు చేసినప్పటికీ కూడా శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మలను ప్రేమిస్తూ ఉన్నాను. విడువక మీ ఎడల నా యొక్క కృప చూపిస్తూ ఉన్నాను. నేను మరలా ఆ పరిస్థితి నుండి మిమ్మలను బయటకు తీసుకువస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనకు సహాయం చేసే దేవుడు, మనమున్న పరిస్థితి నుండి బయటకు తీసుకువచ్చే దేవుడు, మనలను ప్రేమించే గొప్ప దేవుడు. ఎంత గొప్ప ప్రేమ అంటే మన కోసం ఆ పరలోకమును విడిచి భూలోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు. మన కోసం శ్రమలు అనుభవించారు, నిందలు అనుభవించారు, అవమానమును అనుభవించారు. సిలువలో వేలాడి ఆ సిలువలో మన కోసం ప్రాణమును అర్పించి త్యాగం చేసి మూడవ దినమున లేచినటువంటి గొప్ప ప్రేమామయుడు, రక్షకుడు, అద్భుతమైనటువంటి దేవుడు. ఆయనను పోలినటువంటి దేవుడు ఈ లోకంలో లేరు. ఈ లోకంలో భార్య భర్త కోసం తన జీవితాన్ని త్యాగం చేయలేకపోవచ్చు, భర్త తన భార్య కోసం తన జీవితాన్ని త్యాగం చేయలేకపోవచ్చు, బిడ్డలు తల్లిదండ్రుల కోసం, కుటుంబ సభ్యులు మన కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేయలేకపోవచ్చు. కానీ మన దేవుడు మన కోసం తన జీవితాన్ని త్యాగం చేసి మనలను ప్రేమించినటువంటి గొప్ప దేవుడు. శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తూ ఉన్నారు. యేసు ప్రభు దగ్గరకు ఒకరోజు వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చి అంటూ ఉన్నారు, మోషే ధర్మశాస్త్రం ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి కదా యేసు ప్రభు, నువ్వేమంటావు అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు అంటారు, కరెక్టే, అలాగే చేయండి, అయితే మీలో పాపము లేనివాడు మొదట రాయి వేయమని సెలవిచ్చినప్పుడు ఒక్కరు కూడా రాయి వేయకుండా వెళ్ళిపోతారు. అప్పుడు యేసు ప్రభు వారు ఆమెను చూచి అడిగినటువంటి ప్రశ్న, అమ్మా వారందరూ ఎక్కడా, నీ మీద రాయి వేయలేదా, నిన్ను చంపలేదా అని అడిగినప్పుడు, అయ్యా వారు వెళ్ళిపోయారు అని సెలవిచ్చినప్పుడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను, ఇక పాపం చేయవద్దు అన్నారు. అందరూ ఆమెను చంపాలని చూశారు. దేవుడు ఆమెను ప్రేమించారు, ఆమెకు సహాయం చేశారు.
ఆమెను ఆదరించారు. అమ్మా అన్నారు. ఎంత గొప్ప దేవుడండి! ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించలేకపోవచ్చు, నీకు సహాయం చేయలేకపోవచ్చు, కానీ మన దేవుడు మనం ప్రేమించే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, విడిపించే దేవుడు. నీవున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి, కష్టము నుండి, దుఃఖము నుండి, శ్రమ నుండి రక్షించి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ప్రభు దగ్గరికి రండి, నీకు సమాధానం ఇస్తారు. ప్రభు అంటూ ఉన్నారు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు, అటువంటి ప్రేమను దేవాది దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సమాధానము, సంతోషము, తన యొక్క సహాయమును అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈరోజు మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. విడువక మమ్మలను ప్రేమిస్తూ ఉన్నటువంటి దేవుడుగా మీరు ఉంటున్నారు యేసయ్య. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దర్శించండి, సహాయం దయచేయండి, ఆదరించండి, ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ కనికరించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.